నన్ను చూస్తున్న దేవుడివి. ఎన్నో నిందలు, అవమానాలు నా జీవితంలో ఎన్నో జరిగినాయి. అవి చెప్పుకునే కావు ఎవరు ఆర్చరు తీర్చరు ప్రభు అని నేను మొరపెట్టుకొని ఆయనకి ప్రార్థన చేసినప్పుడు నా ప్రతి కన్నీరు, నా ప్రతి కష్టం, నా ప్రయాసం ఆయన చూస్తున్న దేవుడు. మీ అందరికి తెలిసి నేను ఎన్ని కష్టాలు పడేది, ఎన్ని బాధలు పడేది, నా పక్షాన ఆయన ఉన్నాడని నేను నమ్ముచున్నాను. మరి మొన్న నేను సాక్ష్యం కూడా చెప్పిన మైకిల్కి ఏమో జ్వరం, అసలు ఈ మధ్య జ్వరం వచ్చిన వాళ్ళకి ఎంతమందికి ఐదు వేలు పదివేలు అట్లా అయిన రక్త కణాలు పడిపోవటం అట్లా జరిగింది. అయినప్పుడు కూడా ఒకే ఒకరోజు జ్వరం వచ్చింది. ప్రభువా మీరే ముట్టి స్వస్థపరచండి, మేము పోలేని పరిస్థితి రాలేము, ఆయన పోలేడు అంత దూరం, నేను పోలేను, పోతే మా నాన్న పోవాలి, లేకుంటే లేదు, డబ్బులు ఏమైనా అవసరం ఉంటే మా తమ్ముడు ఫోన్ పే చేస్తాడు, ఇంక అంతవరకు. ప్రభు నా కుమారుని మీరు ముట్టి స్వస్థపరచండి అని దేవుడికి నేను మొరపెట్టినప్పుడు, మరి సంఘానికి తెలియజేసినప్పుడు, మరి మీరు ప్రార్థన చేసిన రీతిగా సంఘము సేవకులకి చెప్పడం జరిగింది. మరి నా కొడుకును ముట్టి స్వస్థపరిచిండు. నా జీవితాలు ఎన్నో మేలు చేసిండు. నా భర్త విషయంలో సడన్గా కన్ను ఆపరేషన్, కన్ను కనపడట్లేదు అన్నాడు. అదేంది నిన్న మొన్న కనపడ్డ కానీ ఇప్పుడు కనపడకపోవడం ఏంటంటే, ఏమమ్మా తెలవట్లేదు, పొరలు వచ్చినాయి అన్నాడు. ఒక పక్క చూస్తేనేమో పొలం ఎండిపోతుంది, నీళ్ళు లేవు, ఈయనేమో కళ్ళు కానరాట్లేదు అని అంటుండు, వాడికి జ్వరం వచ్చింది అంటుండు. ఏం చేయాలనో తెలవట్లేదు. మిరపకాయలకు పోతున్నా, ఆయన సాలించుకొని ప్రభువా నాయన ఏది ఏమైనా తండ్రి పొలాన్ని కోసుకోవడానికి నేను ఎంతో కష్టపడుతున్నా ప్రభు, అది నీ చిత్తం తండ్రి అని నేను దేవుడికి మొరపెట్టుకున్నప్పుడు మంచి పంటను కోసుకోవడానికి కూడా సహాయాన్ని దయచేసిండు. మరి ఫ్యాక్టరీ యజమానులతో మీరు మాట్లాడండి తండ్రి, నీళ్ళు వేయడానికి సహాయం దయచేయండి ప్రభు, అక్కడ నుంచే రావాలి తండ్రి, ఎవరి మాట వినట్లేదు తండ్రి, ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు తండ్రి అని నేను అధికారుల దగ్గరికి వెళ్ళటం జరిగింది. అయినప్పటికి కూడా వినట్లేదు. నేను ప్రార్థన చేసిన రీతిగా నా ప్రార్థన ఆలకించి దేవుడు మరి మంచి నీళ్ళని ఇచ్చిండు, మంచి పంటను కోసుకోవడానికి సహాయం దయచేసిండు. మరి పిల్లల్ని ముట్టి స్వస్థపరిచిండు. ఆపరేషన్ విషయంలో కూడా సడన్ అందరూ అందరుగా ఇంకా రెండు రోజులు అయితే క్యాంపులు పడితే అప్పుడు చేపియరాదు, ఇప్పుడు పొలానికి నీళ్ళు ఏమంటారు, నువ్వు అటు ఇటు ఆడ ఉరుకులు పెడతావు ఒకదానివి, మళ్ళీ డ్యూటీకి పోవాలి, కార్యదర్శిని పోయి అడుగుతాను అంటే సెలవు ఇయ్యనమ్మా, కళ్ళు కాని రాకుండా తర్వాత చేయించుకోరు, మాకు డ్యూటీ ఎవరు చేస్తారు అంటున్నాడు. నేను అంత బతిలాడినా వినట్లేదు. ప్రభువా నాయన తన మనసు మారాలి ప్రభువా అని మరి నేను ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ ఒక రెండు రోజులు అయినాకనే ఏం అడిగితే లెక్క చేయట్లేదు అంటే నేనే పోయి ఎట్లండి మరి కళ్ళు కాని రాకుండా పని ఎట్ట చేస్తాడు సార్, చేసేదే మరి ట్రాక్టర్ తోలటం, మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయింది సార్ అని అన్నప్పుడు ఇచ్చి మరి ఇక సర్లే అని అన్నాడు. తన మనసును కూడా మార్చిండు. మరి ఆపరేషన్ విషయంలో కృప చూపించిండు. నా జీవితాలు ఎన్నో మేలు చేసిండు. నా కుమారుణ్ణి తనలో ఉన్న ఆటపాటలు అల్లరితనాన్ని తీసివేయాలి.
నా ఆశ, నా కోరిక ఒకటి. నేను ఆనాడు పిల్లలు లేకుండా ఎంత కష్టపడ్డానో, ఎంత దేవుడికి మొరపెట్టినో, ఏడ దారి తప్పిపోతాడో నాకు అదొకటే భయం. మరి పిల్లల విషయంలో మరి దేవుడు గొప్ప మేలు చేసేలాగా, వారి చదువు విషయంలో కృప చూపించేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. అదేవిధంగా నేను బాధతో పెట్టుకోలేదు కానీ సంతోషం, దేవుడు చేసిన మేలులు సంఘం ఎదుట సేవకులు ఎదుట చెప్పుకోవాలని నేను ఎంతో ఆశతో ఉన్నా. మరి నిన్న జరగాల్సిన కూడిక మరి ఎందుకు అంత సడన్గా ఆపాల్సి వచ్చింది అర్థం కాలేదు. అయ్యగారు కూడా పోయి చెప్పంగానే ఆ నూరలు పెట్టి చూస్తుండు. పొద్దున్నే ఫోన్ చేసి అయ్యగారు అట్లా అని అంటే అవును అక్క రా అన్నాడు. పోయి చెప్పంగానే అదేందక్క అని అంటాడు. ఏం అయ్యగారు మరి ఇట్లా మట్టి అనుకోకుండా మళ్ళీ అదొకటి, నేను పొలంలో మట్టి తోలియాలని అనుకోలేదు. ఐదారు రోజుల నుంచి అడిగితే ఆయన ఏమన్నాడు అంటే ఇప్పుడు తీరలేదమ్మా అన్నాడు. ఈయన రోజు ఇంతే అంటుండు, పిల్లగాళ్ళు స్కూల్కి పోవాలి, ప్రార్థన పెట్టించుకోవాలని ఆదివారం ప్రకటించి వచ్చినాక అసలు నాకు చెప్ప పెట్టుకోకుండా ఆయన లంబడి ఆయన ఏజెంట్ తీసుకుపోయి పొలాలు పదహారు టిప్పులు పోసిండు మట్టి. అదేంది నేను చెప్పలేదు కానీ నీకు, నువ్వు రేపెళ్ళి నన్ను అంత సడన్ పోసినావు అంటే నాకు పోపించుకో సైదమ్మా తోలేం కూడా అని అన్నాడు. నేను డబ్బులు చూసుకోలేదు, అసలు ఏం చేయలేదు, నువ్వేందయ్యా చెప్పకుండా అరాలు తీసుకుపోయి పోసినావు, నేను రాను కూడా రాలేదు కానీ అని అంటే ఇంకేమో లేదు పోసినావు అన్నాడు. ఏంది ప్రభు నేను అనుకున్న దానికంటే రెట్టింపుగా మరి నువ్వు గొప్ప మేలు చేసినావు అని మరి ధైర్యం చేసి మామూలు మేమేమనుకున్నాం అంటే ఒక యాభై ముప్పై టిప్పులు తోలుద్దాం అనుకున్నాం. ఆ యాభై ముప్పై అన్ని పోయి కూడా రెండు వందల రెండు వందల ఇరవై టిప్పులు అయింది. దేవుడు అభివృద్ధి రీతిగా మరి మట్టి తోలుకోవడానికి కూడా కృప చూపించిండు. అదేవిధంగా మరి నిన్న నుంచి వాతావరణం మారుతుంది, అందరు భయపడుతుండ్రు. ఈయన కూడా అంటే అమ్మాయి వాన వచ్చేటట్టుందిగా అంటుండు. నీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటున్నా. అయ్యా నువ్వేం భయపడమాకు, దేవుడు వానను కూడా ఆపు చేస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండు అని మరి నేను ధైర్యం చెప్పడం జరిగింది. కొద్దిగా కూడా నాకు బాధ లేదు, భయం లేదు. సమృద్ధిగా అందరిని సేవకులు పిలిపించాలి, ప్రార్థన పెట్టించుకోవాలనుకోను. మరి ఏందో దేవుడి చిత్తం ఏంటంటే నేను మామయ్య వాళ్ళకి చెప్పలేదు. ఇంకా వాళ్ళు అక్కడ దిన కార్యక్రమంలో హడావుడిగా ఉంటారు, రా వత్తరో రారో, సదా కూడా అక్కడే ఉంటాడు, వత్తరో రారో మరి అన్నట్టుగా అనుకున్నా. కానీ మరి నేను అను నేను అనుకోలేదు వత్తరు రారని అనుకున్నా. దేవుడు మరి నేను అనుకోని రీతిగా సేవకులు నడిపించిండు. నాకు ఎంతో సంతోషంగా ఉంది, అంత ఆనందంగా ఉందంటే నా ఆత్మీయులు రాకున్నా, నా బంధువులు రాకున్నా మీరే నా తల్లిదండ్రులు, మీరే మాకు ధైర్యం. మరి ముక్కంటి కానీ వీళ్ళందరూ కానీ, దాసు కానీ, సుధాకర్ సార్ కానీ, అయ్యగారు కానీ ఎప్పుడైనా నన్ను ఓదారుస్తూ ఇది అయ్యగారు అది అయ్యగారు అన్నప్పుడు అక్క భయపడబాకండి అక్క, మీ ప్రతి కష్టం దేవుడు చూస్తుండక్క అనడం జరిగింది. నా బంధువుల కంటే స్నేహితుల కంటే వీళ్ళే నాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, నా కొడుకులు లాంటి వాళ్ళు. మరి దేవుడు ఎన్నో మేలు చేసిండు. బాధ కాదులే కానీ తను మా జీవితంలో చేసిన మేలులు ఆనందంతో అసలు సేవకులు నడిపించడం అంటే మామూలు విషయం కాదు. మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకే వేరే వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటే పోవాలా వద్దా, పోవాలా వద్దా అన్నట్టుగా ఉంటారు. ఏముందిలే పోకపోతే అని అంటారు. అంత దూరం నుంచి అసలు నేను చెప్పకముందే నడిపించిందంటే అది దేవుడి కృప. దేవుడికి నా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. మరి సేవకులు రావాలని, నా కుటుంబాన్ని ఆశీర్వదించాలని మరి దేవుడి సంకల్పం ఉంది కాబట్టి మరి దేవుడు నెరవేర్చినందుకు దేవుడికి వందనాలు. మరి వీళ్ళు సోమవారం స్కూల్కి వెళ్తారు ఇద్దరు కూడా. మేమైతే వారానికి ఒకసారి పోతుంట కానీ వీడి దగ్గరికి ఇంక పోయిన కాడి నుంచి మళ్ళీ వీడి సెలవులు ఇచ్చి వచ్చిన దాకా కూడా వీడి దగ్గరికి పోయేది లేదు. మరి అలాంటప్పుడు కూడా మరి దేవుడు తన ఉచితమైన రెక్కల నీడలో మరి భద్రపరుస్తూ మరి చదువు విషయంలో మరి మంచి కృప చూపి వీడు మూడు సంవత్సరాలు అయింది జాయిన్ అయ్యి ఎన్నడూ కూడా ప్రోగ్రెస్ కార్డు తీసుకురాలి. ఎప్పుడు కూడా ఎన్ని మార్కులు వచ్చినంటే మాకు ఇయ్యలేదులే అని అంటాడు. అదేందిరా ప్రోగ్రెస్ ఎందుకు ఇయ్యరని ఈ అమ్మాయి అడిగిద్ది. అమ్మాయి మీకు ఇద్దరులే కానీ మాకు ఇయ్యరమ్మాయి అని వీడు అంటాడు. అరే నువ్వు చదివితే ఉన్నారా అని ఈ అమ్మాయి అంటది. వీడికి ఎప్పుడు వీడి మీద ఎప్పుడు డౌటే మాకు ఇంటి వాళ్ళకి వీడి మీద ఏం చేస్తాడు అనేది మాకు నమ్మకం లేదు. ఎఫ్రేమ్ అంటాడు, వదినమ్మ ఎందుకు వాడిని ఇప్పటి నుంచే నువ్వు వాడు మొండికి తయారు చేస్తావు, నువ్వైనా తయారు చేస్తావు, నువ్వేం కాదు వాడు మంచి చదువుతాడు వదిన, ఈసారి మంచి మార్కులు వస్తాయి చూడు అని అన్నాడు. మరి దేవుడు ఇద్దరికి సేమ్ వచ్చినాయి మార్కులు. ఇప్పుడే కాదు కానీ ఇంకా పదిలు కూడా మంచి మార్కులు రావాలి. వాళ్ళ స్కూల్లో అల్లర్లు ఆటంకాలు చేయకుండా మరి అందరితో నేను ప్రతిరోజు చేస్తా, వీళ్ళ స్కూల్ గురించి వీళ్ళ స్కూల్ స్కూల్ గురించి చేస్తా. నాయన ప్రభు వాడి ఆటలు వాళ్ళ ఆటలు తనని తీసివేయండి ప్రభు, వాడు ఇక్కడే ఏమో తేడా చేస్తాడు అక్కడ ఏం తేడా చేస్తాడు అని నాకు భయం అవుతుంది అని అన్నప్పుడు అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో ఫోన్ చేస్తాడు, ఏరా మా వాడు మంచిగా చదువుతున్నా వామ్మో అంటే ఈడు రాజపేటనే అమ్మేటట్టుందా అంటే ఈడికి భయం ఆడుందా అంటే అని అంటాడు. మరి అట్ట కాదు నాయన తేటలు చేస్తాడు ఏమైనా కొడుతుంటా తిడుతుండా అని అంటే లేదని అంటాడు. మళ్ళీ ఏకంగా సార్ని కూడా అడిగిన ఒకరోజు సార్ ఫోన్తో ఫోన్ చేసిండు, సార్ మంచిగా చదువుతాడా వాడు ఒక తేటోడు సార్ అంటే ఏ బ్రహ్మాండంగా చదువుతుండు ఈసారి ఏం బాధ లేదు నెంబర్ వన్ మైకులు అని అన్నాడు. మరి దేవుడు మరి సార్లతోని తోటి విద్యార్థులతోని ప్రేమ కలిగి తగ్గించుకొని ఉండాలన్నదే నా ఆశ, నా కోరిక. ఒకరి ముందు గర్వంగా ఉండటం కాదు కానీ ఎప్పుడైనా సరే మనకంటే చిన్న వాళ్ళకన్నా పెద్ద వాళ్ళకన్నా తగ్గించుకొని ఉండాలి నా పిల్లలు అన్నదే నా బాధ, ఏదో కాదు. మరి దేవుడు మంచి గొప్ప మేలు నా జీవితంలో చేసిండు. ఎంత ఇల్లు కడతా, ఇద్దరు పిల్లలు పుడతా, నేను దేవుడికి మొరపెట్టినప్పుడు ఒక్కరిని నాయన నా ప్రభువా నా జీవితం ధన్యమైద్దన్న, నా ఒక్కది కాదు ఇద్దరు నన్ను ఇచ్చిండు. మరి దేవుడు ఇల్లుని ఇచ్చిండు, మంచి పొలాన్ని ఇచ్చిండు. మరి నా భర్తకి కూడా ఉద్యోగం వచ్చే స్థితిలో లేనప్పుడు కూడా మరి దేవుడు ఉద్యోగం ఇచ్చిండు. మరి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఎప్పుడు కూడా కడవరికి మేము సరే శ్రమలు రావచ్చు, నిందలు అవమానాలు రావచ్చు, వాటి వైపు కాదు కానీ దేవుడి వైపు చూసి జీవించాలన్నదే నా ఆశ, నా కోరిక. మరి మా ఆహారాన్ని మన్నించి సంఘ పెద్దలు సేవకులు వచ్చినందుకు మీ అందరికీ నా వందనాలు. నా చిన్న సాక్ష్యం ఇంకేంటంటే, మా తమ్ముడు రాలేకపోయిండు ఈరోజు. ఆ పాపకి ఆపరేషన్ ఉంది ఎల్లుండి. ఇంతకుముందు చేసారు కన్ను ఆపరేషన్ హైదరాబాద్లో, మళ్ళీ రే ఎల్లుండి చేయాలి, అందుకే వాళ్ళు రాలేకపోయారు. రావాలని చాలా ఆశపడ్డాడు కానీ రాలేకపోయిండు. ఇది రెండోసారి చేయటం ఆపరేషను. మరి ఆపరేషన్.